ఆ రెండు జంటలు మంచి కంపెనీలో పనిచేసే IT ఉద్యోగులు. ఎదురెదురిళ్ళు, రెండు కుటుంబాల మధ్య చక్కటి స్నేహం. ఓ మంచి స్నేహపూరితమైన వాతావరణంలో బతుకుతున్న ఆ నలుగురి బుర్రల్లో ఓ వింత ఆలోచన మొగ్గ తొడిగింది. ఇంతటి నికృష్టమైన మానసిక స్థితి కూడా ఉంటుందా అనిపించేంత వికృత పరిణామం చోటు చేసుకుంది. ఇంతకీ ఏం జరిగింది?
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice K S C Institute for I A S.
దేవుడంటే భక్తి, భయం, సంప్రదాయాలు, వావి వరుసలు, నిబంధనలు, సిద్ధాంతాలు, సామాజిక జీవనంలో విలువలు లాంటివి విలువలేని పదాలైపోయాయా? నా సుఖం, నా సంతోషం తప్ప ఎవరేమనుకున్నా పర్వాలేదు, సిగ్గు శరమన్న ఆలోచనే లేదు, ఏమైనా చేస్తాం, ఎలాంటి పనికైనా పాల్పడతాం అన్న తీరులోకి కొందరు జారిపోతున్నారు. లక్నో నగరానికి చెందిన ఓ రెండు జంటలు ఇలానే అచ్చు ఇలానే ఆలోచించారు. ఓ వీకెండ్ నాడు ఓ పెద్ద హోటల్లో కూర్చుని భోజనం చేస్తూ వారు ఓ వింత ప్రపోజల్ ప్రస్తావనకు తెచ్చారు. చూడు ఫ్రెండ్, మనకు మ్యారేజ్ అయి కొన్నేళ్లు గడిచింది. ఈ సందర్భంగా మన భార్యలిద్దరినీ మార్చుకుంటే ఎలా ఉంటుంది అంటూ ఓ చెత్త ప్రపోజల్ మెల్లగా బయటపెట్టాడు. అందుకు నో అని చెప్పాల్సిన ఆ ఇళ్ళాళ్ళిద్దరూ నిస్సిగ్గుగా నిస్సంకోచంగా అఫ్కోర్స్ ప్రపోజల్ బాగానే ఉందే, మాకిద్దరికి నో ప్రాబ్లం అంటూ అనేశారు. డీల్ ఓకే కావడంతో ఆ పక్క రోజే ఎదురింటి ఇల్లాళ్ళు ఈ ఇంట్లో ఆమె ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లో అతివ ఈ ఇంట్లోకి మారిపోయారు. ఒక్క దెబ్బతో భారతీయ వివాహ వ్యవస్థ గౌరవాన్ని, నైతిక విలువల్ని మట్టిలో కప్పెట్టేశారు. ఈ ఒప్పందాన్ని ఒకటి రెండు సంవత్సరాలు కాదు, నాలుగేళ్ల పాటు చక్కగా పాటించారు. ఆ నాలుగేళ్లలో పిల్ల పీచు గొడవ ఏదీ లేకుండా అన్ని జాగ్రత్తలు తీసేసుకున్నారు. బయట సమాజానికి ఏమాత్రం తెలియకుండా ఎక్కడో ఆది మానవుల సంప్రదాయాన్ని అలవోకగా పాటించేశారు. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఉన్నట్టుండి ఆ ఇద్దరు ఇళ్లలో ఒక ఇల్లాలి మనసులో తన పాత మొగుడుతోనే తన కాపురం సాగితే బాగున్ను అన్న ఆలోచన తట్టింది. మిగతా ముగ్గురితో ఏమాత్రం తన మనసులోని మాట నామకార్థంగా అయినా చెప్పకుండా నేరుగా ఓ లాయర్ దగ్గరికి వెళ్ళింది. తనను వివాహం చేసుకున్న తన భర్త తన అపార్ట్మెంట్లో తన ఎదురుగా ఉన్న ఇంట్లోనే వేరే యువతితో కాపురం చేస్తున్నాడని తనకు న్యాయం జరిపించాలి అంటూ కోర్టులో కేసు వేయించింది. ఈ పరిణామంతో నివ్వెరపోయిన మిగతా ముగ్గురు న్యాయస్థానం ముందు నిలబడ్డారు. అసలు తామెవరు, తమ ఒరిజినల్ మొగుళ్ళెవరు, తమ మధ్య జరిగిన ఆ ఒప్పందం ఏంటి అన్న విషయాలను ఉన్నదున్నట్టుగా న్యాయమూర్తి ముందు చెప్పేశారు. ఈ రెండు జంటల మధ్య జరిగిన ఈ ఘోరమైన ఒప్పందం విని న్యాయమూర్తి తల తిరిగిపోయింది. కోర్టులో ఉన్న లాయర్లు, జనాలు ముక్కు మీద వేలేసుకున్నారు. ఇంత చదువు చదువుకుని ఇదేం అనాగరిక బుద్ధులు అంటూ మనసులోనే ఆ రెండు జంటల మీద దుమ్మెత్తిపోశారు. జరిగిందేదో జరిగిపోయింది. ఈ నలుగురు చెత్త మనుషుల్ని ఒక చోట కూర్చోబెట్టి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి రెండు కాపురాలు నిలపాలి అంటూ న్యాయమూర్తి పోలీసులను ఆదేశించారు. మరోసారి ఇలాంటి చెత్త వ్యవహారాలకు దిగితే నలుగురిని తీసుకొచ్చి లోపలేయాలంటూ ఓ సలహా కూడా ఇచ్చేశారు.